జై శ్రీమన్నారాయణ. ఈరోజు నూట డెబ్భై ఏడవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాధ్యాయః ప్రధమోధ్యాయః ప్రియవ్రత వంశము. దీన్ని పారాయణ చేసుకుంటున్నాము. నూట డెబ్భై ఆరవ భాగానికి అనుసంధానముగా శ్రీ పరాశరవువాచ, శ్రీ పరాశరులు పలికిరి. ఇత్యుక్త్వా ప్రయయౌ తత్ర సహదేవైః పితామహ సమాహితమనాశ్చైవం తుష్టావ గరుడధ్వజం. ఇట్లు పలికి బ్రహ్మదేవతలతో కలిసి క్షీరసాగరమునకు వెళ్ళెను. సావధాన మనస్కుడై గరుడధ్వజుని స్తుతించెను. బ్రహ్మమువాచ, బ్రహ్మ పలికెను. ద్వే విద్యే త్వమనామ్నాయ పరా చైవ పరా తథా య ఏవ భవతో రూపే మూర్తామూర్తాత్మికే ప్రభో. ద్వే బ్రహ్మణి త్వణీయోస్తి స్థూలాత్మన్ సర్వ సర్వవేత్ శబ్ద బ్రహ్మ పరం చైవ బ్రహ్మ బ్రహ్మమయస్య యత్. ఆమ్నాయములకు అనగా వేదములకు పరిచ్ఛిన్నుడవు కానివాడా పరా అపరా అనునవి రెండు విద్యలు. ఆ రెండు విద్యలే నీ రూపములు. మూర్తాత్మకము అమూర్తాత్మకము అని, సర్వస్వరూప సర్వవేత్త అణీయము అతిస్థూలము అని బ్రహ్మరూపములు రెండు. ఒకటి శబ్దబ్రహ్మ, ఇంకొకటి పరబ్రహ్మ. బ్రహ్మమయుడవు నీవే. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా ద్వే విద్యే ఇత్యాది శ్లోకద్వయమేకం వాక్యం. ద్వే విద్యే ఇతి అనామ్నాయామ్నాయా పరిచ్ఛేద్య ద్వే విద్యే ఇతి శబ్దజన్యం వివేకజన్యం చ జ్ఞానముచ్యతే. ఆగమోత్తం వివేకాచ ద్వితా ద్విధా జ్ఞానం తదోచ్యతే శబ్దబ్రహ్మాగమమయం పరం బ్రహ్మ వివేకజమితి హి వక్ష్యతి. బ్రహ్మ పరం బ్రహ్మ విషయం శబ్ద బ్రహ్మాగమోత్తమం జ్ఞానం పరం చైవ బ్రహ్మ వివేకజజ్ఞానం జం జ్ఞానం బ్రహ్మ విషయ వివేకజ శబ్ద బ్రహ్మ విషయాగమజ జ్ఞానాత్మికే పరాపరే ద్వే విద్యే ఇత్యన్వయః త్వద్రూపే ఇత్యర్థః. తే ఉత్పనిషత్ప్రం తే ఉపనిషత్ ప్రసిద్ధే మూర్తామూర్తాత్మికే ద్వే బ్రహ్మణి ప్రకృతపురుషౌ చ ఇత్యనాదిరక్రతురితి వదధ్యాయనాదివిధేరవశ్యం భవతో రూపే నిరూపకే మూర్తామూర్తాత్మికే మూర్తామూర్తబ్రహ్మ విషయతయా తదాత్మికే శబ్దబ్రహ్మ పరబ్రహ్మ రూపే ద్వే బ్రహ్మ శబ్దవాచ్యే మూర్తామూర్తాత్మికే పరాపరరూపే ద్వే విద్యే త్వం తే ఏవ భవతో రూపే ఇత్యన్వయః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ద్వే విద్యే ఇత్యాది శ్లోకద్వయము ఒకే వాక్యము. ద్వే విద్యే అని అనామ్నాయ అనగా అనా ఆమ్నాయములతో పరిచ్ఛిన్నుడు కానివాడు. ద్వే విద్యే అనగా శబ్దజన్యము, వివేకజన్యమైన జ్ఞానము చెప్పబడుచున్నది. జ్ఞానము రెండు విధములు, ఆగమము వలన కలుగునది, వివేకము వలన కలుగునది. శబ్దబ్రహ్మ ఆగమమయము, పరం బ్రహ్మ వివేకము వలన కలుగునది అని చెప్పుదురు. బ్రహ్మపరం బ్రహ్మ విషయం, శబ్ద బ్రహ్మ ఆగమం వలన కలిగిన జ్ఞానము. పరంచేవ బ్రహ్మ వివేకజం జ్ఞానం. బ్రహ్మ విషయములు వివేకజ శబ్ద బ్రహ్మ విషయ జ్ఞానాత్మకములు. పరాపరాద్వే విద్యే అని అన్వయము. ఇవి నీ రూపములు అని అర్థము. తే అనగా ఉపనిషత్ ప్రసిద్ధములైన మూర్త అమూర్తాత్మికములైన రెండు బ్రహ్మలు ప్రకృతి పురుషులు కూడా నీ రూపములే. అణీయం అతి స్థూలాత్మకం చిన్నవాటికి అతి స్థూలమైన వాటికి ఆత్మభూతుడవు. అథవా అనగా లేదా అనామ్నాయ అనునది అనాది క్రతువు అనాది అకృతువు అన్నట్లుగా అధ్యయనాది విధికి అవశ్యము నీ రూపములు నిరూపకములు. మూర్త మూర్తాత్మికములు మూర్తామూర్త బ్రహ్మ విషయముగా తదాత్మికములు. శబ్ద బ్రహ్మ పరబ్రహ్మ రూపములు రెండు బ్రహ్మశబ్ద వాచ్యములు. మూర్త మూర్తాత్మకములు వర పరావర రూపములు రెండు విద్యలు. నీవు ఆ విద్యలే నీ రూపములు అని అన్వయము. ఋగ్వేదస్త్వం యజుర్వేదః సామవేద అథర్వణః శిక్షా కల్పో నిరుక్తం చ ఛందో జ్యోతిషమేవ చ. నీవే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, శిక్ష, కల్పము, నిరుక్తము, ఛందస్సు, జ్యోతిషము నీవే. విష్ణు చిత్తీయ వ్యాఖ్య కర్మ ప్రతిపాదక ఋగ్వేదాద్యాగమోపి చ తద్రూపమిత్యాహ ఋగ్వేద ఇత్యాదినా. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదము. కర్మలను ప్రతిపాదించు ఋగ్వేదాద్యాగమము కూడా నీ రూపమే అనుచున్నారు. ఋగ్వేద ఇత్యాదిన. ఇతిహాస పురాణే చ తదా వ్యాకరణం ప్రభో మీమాంసా న్యాయశాస్త్రం చ ధర్మశాస్త్రాణి అధోక్షజః. ఇతిహాస పురాణములు, వ్యాకరణము, మీ మీమాంస న్యాయశాస్త్రము, ధర్మశాస్త్రములు అధోక్షజ నీవే. ఆత్మాత్మదేహ గుణవద్విచారా విచారాచార్యద్వచః తదప్యాద్యపతే నాణ్యదధ్యాత్మ ఆత్మాత్మస్వరూపవద్. ఆత్మ ఆత్మదేహ గుణవద్ విచారము చేయు వాక్యము కూడా ఆత్మపతి ఆత్మస్వరూపము కలది, నీకంటే వేరు కాదు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య బ్రహ్మ ప్రతిపాదకోపనిషద్భాగోపి త్వద్రూపమిత్యాహ ఆత్మాత్యేతి. అత్ర ప్రథమేనాత్మశబ్దేన జీవపరా ఉచ్యతే, ద్వితీయేన సూక్ష్మశరీరం దేహస్థూలశరీరం గుణవత్ అవ్యక్తం ఏవముభయాత్మోభయదేహవ్యక్త విషయం విచారమాచరద్యదుపనిషద్వాక్యం తశ్చ తశ్చ త్వత్తో నాన్యత్. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. బ్రహ్మ ప్రతిపాదక ఉపనిషద్భాగము కూడా నీ రూపమే అనుచున్నారు. ఆత్మాత్మేతి ఇక్కడ మొదటి ఆత్మ శబ్దముతో జీవాత్మ పరమాత్మ చెప్పబడుదురు. రెండవ ఆత్మ శబ్దముచే సూక్ష్మదేహము, దేహము అనగా స్థూల శరీరము, గుణవత్ అనగా అవ్యక్తము. ఇట్లు ఉభయాత్మలు ఉభయదేహములు అవ్యక్తము మొదలైన విషయమైన విచారము విచారము మొదలైన విషయమైన విచారము ఆచారము అయిన ఉపనిషద్ వ్యాఖ్యము అదంతా నీకంటే వేరు కాదు అని అర్థము. త్వమవ్వ త్వమ అవ్యక్తమినిర్దేశ్యం అచింత్యానామ వర్ణవత్ అపాణిపాదరూపంచ శుద్ధం నిత్యం పరాత్పరం. నీవే అవ్యక్తము, నిర్దేశించ శక్యము కానివాడవు, ఆలోచనలకు అందనివాడవు, నామవర్ణములు లేనివాడవు, పాణిపాద రూపములు లేనివాడవు, శుద్ధుడవు, నిత్యుడవు, పరాత్పరుడవు. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా యథాత్మానం దేహమధికృత్య వర్తమానత యాధ్యాత్మనః జీవస్య స్వరూపం త్వత్వో నాన్యత్ త్వదన్ముక్తోపి త్వద్రూపమిత్యాహ త్వ త్వమవ్యక్తమిత్యాదినా త్వమవ్యక్తమితి అవ్యక్తం బాహ్యేంద్రియాగోచరం అనిర్దేశమితర సజాతీయత సజాతీయతాయా అచింత్యం మనసా అనామదేవ మనుష్యాదినామరహితం అవర్ణం పీతశుక్లాదివర్ణహీనం శుద్ధం క్లేశకర్మాదినిర్ముక్తం పరం పదం ముక్తస్వరూపం గుణవృత్తా పరం పదం తస్యా గుణం మహదితి హ్యుక్తం పరవిషయో వాయం శ్లోకః శుద్ధం నిత్యం పరం పదమితి చ పాఠః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ఎట్లయితే నా ఆత్మను దేహమును అధికరించి ఉన్నటువంటి ఆధ్యాత్మ జీవుని స్వరూపము నీకంటే వేరు కాదో అట్లే ముక్తుడు కూడా నీ రూపమే అనుచున్నారు. త్వమా వ్యక్త ఇతి అవ్యక్తం బాహ్యేంద్రియములకు గోచరము కానిది అని అనిర్దేశము, ఇతర సజాతీయముగా ఆలోచించ శక్యము కానిది, అనామదేవ మనుష్యాది నామరహితము, అవర్ణము, పీత శుక్లాది వర్ణరహితము, క్లేశకర్మాదులు లేనిది, పరం పదం ముక్తస్వరూపం గుణప్రవృత్తితో పరమపదము అది గుణరహితము మహత్ అని చెప్పబడినది. మరీ పర పరవిషయమైనది ఈ శ్లోకము. శుద్ధం నిత్యం పరం పదం అని కూడా పాఠమున్నది. శృణోష్యకర్ణః పరిపశ్యసి త్వం అచక్షురూపో బహురూపరూపః ఆపాదహస్తో జవనో గ్రహీత త్వం వేత్సి సర్వం న చ సర్వవేద్యః. చెవులు లేకున్నా వినెదవు, కనులు లేకున్నా చూచెదవు. అనేక రూపములకు నీవే రూపము. పాదములు లేవు, వేగముగా వెళ్ళదు. హస్తములు లేవు, అన్నీ తీసుకొనగలవు. నీకు అన్నీ తెలుసు, నీవు ఎవరికీ తెలియవు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. అథ పరమేవాహ శృణోషీత్యాదినా అచక్షురూపః అచక్షురూపశ్చ చక్షుస్వరూపరహితో వా బహురూపరూపః స్వేచ్ఛాగృహీత బహువిధరూపః అనేన కరణనిరపేక్షం సర్వకార్యసామర్థ్యయుక్తం ఆపాద ఆపాణిపాద ఇత్యాది శృతేః. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. ఇక ఇప్పుడు పరమునే చెప్పుచున్నారు. శృణోషీత్యాదిన అచక్షరూపః అనగా చక్షువులు లేవు, రూపము లేదు, చక్షువుల చేత గ్రహింపబడు రూపము లేనివాడవు అని అర్థము.
బహురూపరూప స్వేచ్ఛగా గ్రహించబడిన బహువిధ రూపములు కలవాడవు. ఇట్లు చెప్పుట వలన కర్ణములతో అవసరము లేని సర్వకార్య సామర్థ్యము చెప్పబడుతుంది. ఆ పాణిపాద అని కదా శృతి. సశేషము. జై శ్రీమన్నారాయణ.